ఆడ తారదత్త గండేడు మోతాజీ.
మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం ఏ ఊరు అనేది సంధ్యపల్లి, సంధ్యపల్లి విలేజ్, మండలం మోటకొండూరు మండలం,
చందేపల్లి విలేజ్, మోటకొండూరు, జిల్లా యాదాద్రి భువనగిరి,
యాదాద్రి భువనగిరి జిల్లా. ఈరోజు అన్న మీ పేరన్నా?
సిద్ధారెడ్డి.
సిద్ధారెడ్డి. ఈ అన్నోళ్ళ పొలానికి వచ్చాము. దాదాపు అన్నకి వచ్చేసి పదిహేను ఎకరాల పొలం ఉంది. ఈ పదిహేను ఎకరాల పొలంలో పాయింట్ చూడడానికి వచ్చాము. ఈరోజు వచ్చేసి మన మార్చ్ జూలై నెలలో ఉన్నాం, నాలుగో తారీఖు శుక్రవారం రోజు ఇలా ఊరికి వచ్చాము.
నాలుగు తారీఖు
ఇలా భూమిలో మొత్తం అంతా పాయింట్ చూడడానికి వస్తే ఎక్కడ కూడా మాకు పాయింట్లు దొరకలేదు. ఒక్క పాయింట్ దొరికింది, అది కూడా చాలా తక్కువగా దొరికింది. అయితే వీళ్ళు చాలామంది అడుగుతుంటారు, బావిలో సైడ్ బోర్లు ఎట్లా వేస్తారన్నా, బావిలో నిలువు బోర్లు ఎట్లా వేస్తారన్నా అని చాలామంది మనల్ని అడుగుతుంటారు వీడియోలలో. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ అన్న వాళ్ళు వచ్చేసి బావిలో ఎన్ని వేసినారన్న సైడ్ బోర్లు?
తొమ్మిది
తొమ్మిది సైడ్ బోర్లు వేసినారు. నిలువు బోర్లు ఎన్ని వేసినారన్నా?
రెండు.
రెండు నిలువు బోర్లు. ఇప్పుడు ఏమన్నా పోస్తున్నాయన్నా నిలువు బోర్లు?
కాలం లేక ఈ పూసలు
పోస్తలేవు. రెండు సంవత్సరాల కాలం లేకపోవడంతో నిలువు బోర్లు కానీ వీళ్ళు వేసిన అడ్డు బోర్లు కానీ పోయడం లేదు. బావిలలో వేస్తారా బోర్లు అంటే ఈ విధంగా వేస్తారని చెప్పొచ్చు అందరికి కూడా క్లియర్గా.
తెట్టె కూడా కడతారు అట్లా. తెట్టె తెట్టె రౌతు కూలితే తెట్టెతో రౌతు.
ఆహా, ఇక్కడ సైడు కూలిందంట, అంతా రౌతు కట్టినారని చెప్పేసి అన్న చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, ఈ అన్న వాళ్ళ కష్టానికి పాపం వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళకి బర్రెలు, ఆవులు, అదేవిధంగా వ్యవసాయ క్షేత్రం చాలా ఉంది. కాబట్టి పాపం వాళ్ళకి మాత్రం నీళ్లు లేవు. నీళ్ళు లేని పక్షాన మనం రావడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు ఈ పక్కన ఇగో బావి పక్కనే బోరు కూడా వేశారు. నీళ్లు లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు వీళ్ళు. చూడండి, ఇగో ఈ విధంగా మనం బోర్లు వేసినప్పుడు కూడా మనకి ఈ విధంగా ఊరుతుంటాయి ఊట. సైడ్ నుంచి బావిలో సైడ్ నుంచి సన్నగా ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఏ విధంగా ఊరుతున్నాయో ఆ విధంగా బావి బోర్లలో కూడా ఇట్లే ఊరుతుంటాయి. ఇట్లా ఊరి మనకి పైనకి మోటార్ల ద్వారా పైకి రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఎంత వాడుకుంటే అంత బోర్ల నుంచి నీళ్ళు వస్తుంటాయి. ఈ బావి కాబట్టి నీళ్ళు చాలా ఊరాలి. ఇది ఎప్పుడు ఊరుతాయంటే చెర్లల్లో నీళ్ళు ఉన్నప్పుడు, భూగర్భ జలాలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు బావిలోకి నీళ్లు రావడం జరుగుతుంది.
ఈ సైడు ఉన్న గ్యాప్స్ నుంచి నీళ్ళు బాగా వస్తుంటాయి. కాబట్టి ఇక్కడ నల్లబండ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక్కడంతా మొరము, ఎర్రమట్టి బాగా ఉంది. పైకి చూస్తే బాగా కొండ ప్రాంతంగా ఉంది. అన్న వాళ్ళ పొలం అంతా అక్కడ ఉంది. ఒరిచేను ఈ సమయంలో చాలా నాటేవాళ్ళు అయినప్పటికీ వీళ్ళకి నీళ్లు లేకపోవడంతో వీళ్ళు చాలా తక్కువగా నాటుకున్నారు. బావిలో కూడా చాలా అడుగంటినాయి నీళ్లు. చూడండి, ఇంత పొడుగు ఉంది బావి. దాదాపు వచ్చేసి డెబ్బై ఎనభై ఫీట్ల బావి ఉంది ఇది. కాబట్టి ఈ బావి నుంచి వీళ్ళు పారబెట్టుకోవడం జరుగుతుంది నీళ్ళు. వీళ్ళకి నీళ్లు లేవని చాలా ఇబ్బంది పడుతూ మనల్ని పిలవడం జరిగింది. పిలవడంతో వచ్చాము. వచ్చి బోర్ పాయింట్లు అయితే ఇచ్చాము. కానీ ఒక పాయింట్ దొరికింది మాకు, యావరేజ్గా దొరికింది. కాబట్టి ఆ భగవంతుని దయ వల్ల వాళ్ళకి మంచిగా జరగాలని, ఆ పడే బోర్లు అయినా మంచి నీళ్ళు పడి వాళ్ళ పొలంలో వాళ్ళ పశువులు వాళ్ళు పెట్టుకునే పంటలు మంచిగా పండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా బావిలలో నిలువు బోర్లు, అడ్డు బోర్లు కూడా వేసుకోవచ్చు. కొత్త కొత్త టెక్నాలజీతో ఇంకా ఎన్నో కొత్త కొత్త పరికరాలు రావడం జరిగింది. ఆధునిక పరికరాలు మనకి అందుబాటులో ఉండడం జరిగింది. కాబట్టి ఈ బోర్లలో బావిలలో కూడా మేము సైడ్ బోర్లు ఈ పాయింట్లు చూస్తుంటాము, నిలువు బోర్లకు కూడా పాయింట్లు చూస్తుంటాము. చూడండి, ఈ విధంగా బావిలోకి ఎలాంటి మనుషులు పోరు. కాబట్టి మన మనుషులు అంటేనే మన మనిషి కన్ను పడితే మనకు నచ్చిందంటే దాన్ని ఎలాంటిదైనా మనము ఆస్వాదిస్తాం. కాబట్టి చూడండి, పాపం పిచ్చుకలు అవి సృష్టి మీద ఆధారపడి జీవిస్తుంటాయి. చూడండి, మనుషులు ఏమాత్రం వాటిని పాడు చేయకుండా మంచిగా గూళ్ళు కట్టుకొని ఎంతో స్వేచ్ఛ ఈ బావి మీద బ్రతుకుతున్నాయి. చూడండి, మన మనిషి ఎంత పాపంతో మనం వాటిని ఏ విధంగా అయితే నాశనం చేయాలని చూస్తుంటామో అట్లాంటి ఈ నాశనమైన వినాశనం నుంచి తప్పించుకోవడానికి పిచ్చుకలు కూడా బావిలో మధ్యలో గూళ్ళు కట్టుకున్నాయి. కాబట్టి చూడండి, ప్రతి ఒక్కరు కూడా దయచేసి నేను అడుగుతున్నాము, ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. కాబట్టి నేను ఇట్లా అంటున్నానని ఏమనుకోవద్దు. కాబట్టి అవి సృష్టి ధర్మంగా బావి మధ్యలో గూళ్ళు కట్టుకున్నాయి. ఎంతో చక్కగా చూడడానికి అందంగా ఉన్నాయి. ఆ బావిని చూపిస్తున్నాను కాబట్టి వాటితో పాటు ఇవి కూడా చూపిస్తున్నాను. కాబట్టి మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.